కొంతకాలంగా అంతర్జాతీయ అనిశ్చిత పరిస్థితులు నెలకొన్న సంగతి తెలిసిందే. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకుంటున్న కఠిన నిర్ణయాలు, ముఖ్యంగా సుంకాల విధింపు నేపథ్యంలో అక్కడ ఆర్థిక మాంద్యం భయాలు పెరిగిపోయాయి. ఇంకా ట్రేడ్ వార్ అంచనాలు పెరిగిపోయాయి. దీంతో స్టాక్ మార్కెట్లు పడిపోతుండటంతో పాటుగా డాలర్ విలువ కూడా తగ్గుతోంది. తాజాగా యుఎస్ డాలర్ మరోసారి భారీగా తగ్గింది. డాలర్ ఇండెక్స్ విలువ జనవరిలో అత్యధికంగా నూట పదికి చేరగా అక్కడి నుంచి ఆరు పాయింట్ నాలుగు శాతం పడిపోయింది. ఈ క్రమంలోనే తాజాగా ఐదు నెలల కనిష్టానికి డాలర్ దిగొచ్చింది. ఈ క్రమంలో మరోవైపు బంగారం ధరలు పెరుగుతున్నాయి. సాధారణంగానే బంగారం ధరలకు డాలర్కు మధ్య విలోమ సంబంధం ఉంటుంది. అంటే డాలర్ విలువ పెరిగితే బంగారం ధర తగ్గుతుంది. ఇదే సమయంలో డాలర్ విలువ పతనమైతే గోల్డ్ రేట్ తగ్గుతుంటుంది. ఇప్పుడు అదే జరుగుతుంది. డాలర్ విలువ పడిపోతుండగా గోల్డ్ రేట్లు ఆల్ టైమ్ గరిష్టాలకు చేరాయి. మార్చి పద్దెనిమిదిన మరో కొత్త గరిష్ట స్థాయిని నమోదు చేసింది. మార్చి పద్దెనిమిది సాయంత్రం ఆరు గంటలకు స్పాట్ గోల్డ్ రేట్ ఔన్సుకు మూడు వేల ముప్పై ఐదు డాలర్లకు చేరింది. ఉదయం చూసినట్లయితే ఇది మూడు వేల డాలర్ల దగ్గర మాత్రమే ఉండేది. ఒకవైపు ఆర్థిక అనిశ్చితి, అమెరికా మాంద్యం భయాలు, డాలర్ పతనం ఇవన్నీ బంగారాన్ని సురక్షిత పెట్టుబడి సాధనంగా మరింత బలం చేకూరుస్తోంది. ఈ క్రమంలో పసిడిపై పెట్టుబడులు పెట్టి పెరిగి బంగారం ధర మరింత పెరిగేలా చేస్తోంది. తాజాగా చేరిన ధర జీవనకాల గరిష్టం కావడం విశేషం. దేశీయ మార్కెట్లలో చూస్తే ఎంసీఎక్స్ బంగారం ధరలు ఏప్రిల్ నాలుగున కాంట్రాక్టులకు సంబంధించి మార్చి పద్దెనిమిదిన ఎనభై ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై రెండు రూపాయల వద్ద ఆల్ టైమ్ గరిష్ట స్థాయిని తాకాయి. అయితే ఇప్పుడు భవిష్యత్తులో బంగారం ధరని నిర్ణయించేది యుఎస్ ఫెడ్ పాలసీ అని చెప్తున్నారు. ఫెడ్ వడ్డీ రేట్లపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందోనని అంతా ఎదురు చూస్తున్నారు. ఫెడ్ వడ్డీ రేట్లను గతేడాది సెప్టెంబర్ నుంచి వరుసగా మూడు సమీక్షల్లో వంద బేసిస్ పాయింట్లు తగ్గించి నాలుగు పాయింట్ రెండు ఐదు శాతానికి చేర్చింది. జనవరిలో యథాతథంగానే ఉంచింది. ఇప్పుడు ఫెడ్ వడ్డీ రేట్లను యథాతథంగానే ఉంచుతుందని భావిస్తున్నారు. ఫెడ్ వడ్డీ రేట్లను తగ్గిస్తే గనక మళ్లీ బంగారం ధరలు మరింత గరిష్టాలకు చేరొచ్చనే వాదన వినిపిస్తోంది. ప్రస్తుతానికి మాత్రం గోల్డ్ ఇంకా సానుకూలంగానే ఉందని, సమీప భవిష్యత్తులో మూడు వేల ఒక వంద డాలర్లకు చేరొచ్చని నిపుణులు చెప్తున్నారు. ఇది బంగారంపై ఇన్వెస్ట్ చేసే వారికి లాభాలు చేకూర్చుతుందంటున్నారు. భౌతికంగా కొనుగోలు చేసేవారికి మాత్రం ఇప్పట్లో కష్టమేనని అంటున్నారు.